హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నా ఛానల్లో స్వాగతం. ఈరోజు నేను మీకు వర్షపు రాత్రి కథ గురించి చెప్పుతున్నాను. మీ అందరికీ నా వీడియో ఎలా నచ్చిందని దయచేసి వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. మిత్రులారా, నా ఛానల్ను లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకోసం నేను ఈ కథ చెప్తున్నాను. నా కథ పేరు వర్షపు రాత్రి. ఈరోజు రోహిత్ పెళ్లి రోజు. ఇంట్లో అతని భార్య అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. అయితే ఈరోజు రోహిత్ ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి పోయటానికి చాలా ఆలస్యమైంది. బైక్ స్టార్ట్ చేశాడు, కానీ చాలాసేపు ట్రై చేసినా బైక్ స్టార్ట్ కాలేదు. అతను బైక్ అక్కడే వదిలేసి బస్ కోసం ఎదురు చూడడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఇంకొంచెంలోపే బస్ వచ్చే టైం అవుతుంది. నడుచుకుంటూ బస్ స్టాండ్కి చేరుకున్నాడు రోహిత్. కానీ అప్పుడే వర్షం మొదలవుతుంది. రోహిత్ వర్షంలో తడవడం ప్రారంభించాడు. వర్షం నుండి తనను తాను రక్షించుకోవడానికి సూట్ కేస్ని తలపై పెట్టుకున్నాడు. బస్ స్టాండ్లో ఇంకా చాలామంది బస్ కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళంతా చాలా వింతగా చూశారు. అప్పుడు రోహిత్కు తనపై వాన చినుకులు పడడం ఆగిపోయినట్లు అనిపిస్తుంది. అతను చూడగా పక్కనే ఉన్న వ్యక్తి రోహిత్పై తన గొడుగులో సగం భాగం పట్టుకున్నాడు. అది చూసి రోహిత్ చిన్నగా నవ్వాడు. ఆ వ్యక్తి ఎత్తు రోహిత్ సమానం ఉంది. అతని చేతుల్లో చాలా ఉంగరాలు మరియు అతని ముఖానికి కళ్ళద్దాలు ధరించాడు. దీని కారణంగా రోహిత్ అతని ముఖాన్ని సరిగ్గా చూడలేకపోయాడు. ఆ మనిషి చెప్పాడు, ఈ వర్షాకాలం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. కొన్ని చోట్ల చాలా వర్షాలు కురుస్తాయి, మరికొన్ని చోట్ల పొడిగా ఉంటుంది. కొన్ని చోట్ల మనుషులకు ప్రాణం పోస్తే మరికొన్ని చోట్ల మరణాన్ని ఇస్తుంది. ఈ వ్యక్తి మాటలకు రోహిత్ దగ్గర సమాధానం లేదు. ఆ వ్యక్తిని చూసి చిన్నగా నవ్వి తల ఊపాడు రోహిత్. కొంతసేపటికి రోహిత్ ఫోన్ రింగ్ అయింది. జేబులో నుంచి ఫోను తీయగానే అది అతని చేతిలో నుంచి కింద పడి నేల మీద పడింది. రోహిత్ వెంటనే ఫోన్ తీయడానికి కిందికి వంగి చూస్తే అతనికి పూర్తిగా భయం వేసింది. రోహిత్ గొడుగు పట్టిన మనిషికి కాళ్ళు లేవని చూశాడు. అతను కాళ్ళు లేకుండా బూట్లపై నిలబడి ఉన్నాడు.
రోహిత్ ధైర్యాన్ని కూడగట్టుకుని తనకు తెలియనట్టు నటించడం మొదలుపెట్టాడు. అప్పుడు బస్టాండ్లో వేరే వాళ్ళు ఎవరూ లేకపోవడం చూశాడు రోహిత్. అతను మరింత భయపడ్డాడు. అతను వెంటనే తన భార్య శాలినికి జరిగిన సంఘటన గురించి మెసేజ్ ద్వారా తెలియజేసి వీలైనంత త్వరగా తన లొకేషన్కు రమ్మని కోరుతాడు. అయితే అప్పుడు గొడుగు పట్టుకున్న వ్యక్తి ఇలా అంటాడు, శాలినిని ఇక్కడ పిలవడం మంచిది కాదు. అది విని రోహిత్ చాలా కంగారు పడి అక్కడి నుండి పారిపోతాడు. గొడుగు పట్టిన వ్యక్తిని కనిపించిన వరకు పరిగెత్తుతూనే ఉంటాడు రోహిత్. చాలా దూరం పరిగెత్తిన తర్వాత రోహిత్ ఉక్కిరిబిక్కిరి అవుతాడు. ఊపిరి పీల్చుకోవడానికి అతను ఒక టేబుల్ మీద కూర్చొని తన భారీ శ్వాసను శాంతపరచడం ప్రారంభిస్తాడు రోహిత్. కానీ వాన చుక్కలు మళ్ళీ తనపై పడడం ఆగిపోయిందని అతనికి అర్థమైంది. అతను తన చూపు వెనక్కి తిప్పాడు. అతను తన దగ్గర నిలబడి ఉన్న గొడుగుతో అదే వ్యక్తిని చూశాడు. ఇది చూసి రోహిత్ మళ్ళీ అక్కడి నుంచి పరిగెత్తడం మొదలుపెట్టాడు. మెరుపుల పెద్ద ఉరుములలో రోహిత్కి సరిగ్గా ఎదురుగా ఉన్న అదే వ్యక్తి రోడ్డు మధ్యలో నిలబడి ఉన్నాడు. ఈసారి అతని శరీరం సగం అదృశ్యమైంది. ఇదంతా చూసి రోహిత్ కేకలు వేశాడు. ఇంతలో రోహిత్కి వెనుక నుండి బస్ హార్న్ మోగింది. అతను వేగంగా వెనుకకి తిరిగితే అతను ఒక బస్ వస్తున్నట్లు చూశాడు. అప్పుడే ఒక గుంపు బస్ వైపు వస్తూ కనిపించింది. బస్ ఆగి ఒకరినొకరు తోసుకోవడం మొదలుపెట్టారు. ఈ పుష్ కారణంగా రోహిత్ కింద పడిపోతాడు మరియు ఆ వ్యక్తులు రోహిత్ పైకి ఎక్కడం ప్రారంభిస్తాడు. ఈ రద్దీని నిర్వహించడానికి బస్ కండక్టర్ బస్ను కొద్దిగా ముందుకు కదిలించాడు. కానీ ఈ గుంపులో రోహిత్ బస్ కిందికి రావడంతో అతని శరీరం సగం రక్తంతో తడిసిపోయింది. అప్పుడే అతని భార్య శాలిని బస్ స్టాండ్ లొకేషన్కు చేరుకుంది. రోహిత్ కోసం వెతుకుతూ ఆమె చుట్టూ చూస్తుండగా దారి మధ్యలో రోహిత్ నొప్పితో మెలికలు తిరుగుతూ ఉండడం ఆమెకు కనిపించింది. అతని శరీరం సగం భాగం బస్ కింద నలిగిపోయి సాయం చేసేవారు ఎవరూ కనిపించలేదు. ఎలాగోలా శాలిని రోహిత్ని హాస్పిటల్కు తీసుకెళ్ళింది. ఆసుపత్రికి చేరుకున్న తర్వాత చికిత్స అందిస్తున్నారు.
రోహిత్ ప్రాణం రక్షించబడింది. కానీ ఆ ప్రమాదం కారణంగా అతని కాళ్ళు దెబ్బతిన్నాయి. ఇప్పుడు రోహిత్ తన కాళ్ళ మీద నడవలేడు. ఆ యాక్సిడెంట్ తర్వాత రోహిత్ విషయం ఎవరికైనా చెప్తే ఎవరు నమ్మేవారు కాదు. కానీ శాలిని దాని గురించి ఒక కథనాల్లో చదివింది. అందులో ప్రతి ఏటా కొందరు ఈ ఘటనకు గురవుతున్నారని తెలిపారు. అందరూ కళ్ళ అద్దాలు ధరించి గొడుగుతో ఉన్న అదే వ్యక్తిని చూస్తారు మరియు తర్వాత ఆ వ్యక్తి వారి ప్రాణాలను తీసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత రోహిత్ డిప్రెషన్తో చనిపోతాడు. రోహిత్ భార్య శాలిని వర్షాకాలంలో రోజు అదే బస్టాండ్కి వెళ్ళి గొడుగు పట్టిన వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉండేది. బహుశా గొడుగు పట్టుకున్న వ్యక్తి కూడా బస్ కింద నలిగి చనిపోయి ఉంటాడని, ఇప్పుడు తన మరణానికి ప్రతీకారం తీర్చుకుంటున్నాడని ఆమె భావించేది. శాలిని ఎంత ప్రయత్నించినా ఆ వ్యక్తి దొరకలేదు. ఇప్పుడు ప్రతి పెళ్లి రోజు సందర్భంగా శాలిని చాలా తీవ్రంగా ఏడుస్తుంది మరియు రోహిత్ని మిస్ అవుతుంది. ఎందుకంటే తనని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన భర్త రోహిత్ ఈ లోకంలో లేడు. ఆమె జ్ఞాపకాల సాయంతో మాత్రమే అతనిని అనుభవించగలిగింది. మిత్రులారా, వర్షపు రాత్రి కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు ఈ భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.